హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో వచ్చేసరికి మనకి ఎంసెట్లో అంటే రేపు రిజల్ట్స్ రాబోతున్నాయి కదండి. సో మనకి రేపు ఆదివారం మార్నింగ్ లెవెన్ ఏఎం కల్లా కూడా మనకి అఫీషియల్ వెబ్సైట్లో రిజల్ట్స్ రిలీజ్ చేయబోతున్నారండి. రిజల్ట్స్ రిలీజ్ చేసినప్పుడు మనందరికీ కూడా చెక్ చెక్ చెక్అవుట్ చేసుకోవచ్చు. అయితే రిజల్ట్స్ రిలీజ్ అయిన వెంటనే మనకి అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఇస్తారనమాట. అఫీషియల్ వెబ్సైట్తో పాటే మనకి ఇతర వెబ్సైట్లు ఏవైతే ఉన్నాయో మనకి సాక్షి, దాంతోపాటు మనబడి లాంటి వెబ్సైట్లో కూడా మనకైతే రిజల్ట్స్ చెక్ చేసుకోవచ్చు. వెయిట్ న్యూస్ లాంటి వెబ్సైట్లో కూడా మనం రిజల్ట్స్ అయితే చెక్అవుట్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు ఈ వీడియోలో ఏం మాట్లాడుకోబోతున్నాం అనుకున్నట్లయితే, రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనకి నిజంగానే ట్వంటీ టూ మార్క్స్ అయితే యాడ్ అవుతాయని చెప్పేసి మనం తెలుసుకుందాము. అయితే మనం గతంలో చెప్పుకున్నట్టుగానే మనకి ఒక ఫైవ్ టు ఫిఫ్టీన్ మార్క్స్ అయితే యాడ్ అయితే అవుతాయని చెప్పేసి మన అందరికీ తెలిసింది. ఎందుకంటే నార్మలైజేషన్ ప్రక్రియలో మనకి ఫైవ్ టు ఫైవ్ టు సంబంధించి ఫిఫ్టీన్ మార్క్స్ వరకు యాడ్ అయితే అవుతాయండి. అయితే ఇప్పుడు చాలా కొంతమంది ఏంటి అనుకున్నట్లయితే వీడియోస్లోని ఏకంగా ట్వంటీ టూ మార్క్స్ అనేవి యాడ్ అవుతాయి లేదా అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. అయితే ట్వంటీ టూ మార్క్స్ యాడ్ అయ్యే అవకాశం ఉందా లేదా, అలాగే ఏ Shift వరకు ఒకవేళ యాడ్ అయితే అవుతాయని చెప్పేసి నేను మీకు చివరిలో చెప్తాను అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనం రిజల్ట్స్ని ఏ విధంగా చెక్అవుట్ చేసుకోవాలని చెప్పేసి నేను ఇప్పుడు చెప్తాను. ఆ తర్వాత నేను మీకు ట్వంటీ టూ మార్క్స్ అనేది యాడ్ అవుతాయి లేదా, అసలు యాడ్ అయితే ఏ Shift వాళ్ళకి యాడ్ అవుతాయి అని చెప్పేసి తెలుసుకుందాము. రేపు మనకి రిజల్ట్స్ రిలీజ్ కాబోతున్నాయండి. ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్లోని మీకు కిందకి వెళ్ళినట్లయితే ఇక్కడ చూస్తారు కదా, ఆన్లైన్ అప్లికేషన్ కిందనే చూసినట్లయితే download hall ticket, download master question paper with key అని చెప్పి ఇచ్చారు కదా. దాని కిందే డౌన్లోడ్ your rank card అనుకుని download your T G EAPCET results అని చెప్పేసి వస్తుంది అనమాట. అక్కడ క్లిక్ చేసి మీకు సంబంధించి ఏదైతే hall ticket number, registration number, అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి గెట్ రిజల్ట్స్ అన్నా లేకపోతే గెట్ ర్యాంక్ కార్డ్ అన్నా సరే మీ ర్యాంక్ కార్డ్ డౌన్లోడ్ అవుతుంది. అందులో వచ్చేసరికి మీ ర్యాంక్ ఉంటుంది, అలాగే మీకు సంబంధించి సో మీకు ఎన్ని మార్కులు సాధించారు, ఫిజిక్స్లో ఎన్ని, అదేవిధంగా మనకి మ్యాథ్స్లో ఎన్ని, అలాగే కెమిస్ట్రీలో ఎన్ని, అలాగే మనకి బైపీసీ వాళ్ళు అన్నట్లయితే జువాలజీలో ఎన్ని అని చెప్పేసి మనకైతే చెప్తారనమాట. అది కూడా టూ డెసిమల్స్ వరకు కూడా మనకి ఇస్తారు. అయితే ఇప్పుడు ఈ విషయం వీడియోలో ఏంటి అనుకున్నట్లయితే సో మనకి ట్వంటీ టూ మార్క్స్ అనేవి యాడ్ చేస్తా అంటున్నారు కదా, సో అది ఎట్లా యాడ్ చేస్తారని చెప్పేసి మనం తెలుసుకుందాం. సో ట్వంటీ టూ మార్క్స్ అనేవి కరెక్ట్గా అయితే ట్వంటీ టూ మార్క్స్ వరకు అయితే ఎక్స్టెండ్ అయితే అవ్వదండి. మనకి maximum ten to fifteen marks అయితే యాడ్ అయ్యే అవకాశం అవుతుంది అనమాట. అది కూడా చాలా టఫ్ షిఫ్ట్లు అనమాట. ఉదాహరణకి మనకి మే ఫోర్త్న జరిగిన మార్నింగ్ Shift ఏదైతుందో అది చాలా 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 డిఫికల్ట్ Shift అయిపోయింది. సో అట్లాగే మనకి అలాంటి షిఫ్ట్లో చూసినట్లయితే మనకి అప్రాక్సిమేట్గా ఎయిట్ టు ఫిఫ్టీన్ మార్క్స్ అయితే యాడ్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. మనకి మ్యాక్సిమం మార్క్స్ ఫిఫ్టీన్ మార్క్స్ వరకు కూడా యాడ్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. అయితే మనకి రీసెంట్గా జరిగిన కీ అబ్జెక్షన్స్ వల్ల కూడా మనకి చాలా మంది స్టూడెంట్స్ చెప్పింది ఏంటంటే వాళ్ళు ఆరు మార్కుల వరకు కూడా వాళ్ళైతే కీ అబ్జెక్షన్స్ అంటే ఆరు క్వశ్చన్స్ కూడా వాళ్ళైతే కీ అబ్జెక్షన్స్ పెట్టారండి. ఆరు క్వశ్చన్స్ కూడా రైట్, అక్కడ మనకి అవి రైట్ అని చెప్పేసి మరి రాంగ్ అని చెప్పేసి వచ్చిందని చెప్పేసి వాళ్ళు కీ అబ్జెక్షన్ రేస్ చేశారనమాట. సో అక్కడ మనకి చాలా రేర్ కేసులు, ఓకే చాలా రేర్ కేసులో బాగా టఫ్ షిఫ్ట్లు పదిహేను మార్కులు ప్లస్ మనకి ఒక ఆరు మార్కులు ప్లస్ ఇంకొంచెం ఏమైనా మార్కులు అయితే యాడ్ అయ్యే అవకాశం అయితే ఉంది తప్పిస్తే, సో అట్లా అది పాసిబిలిటీ అయితే ఎక్కువ అయితే లేదు. సో మీరైతే మరీ ట్వంటీ టూ మార్క్స్ వరకు యాడ్ అవుతానైతే మీరైతే అసలు అనుకోవద్దు. మనకి నార్మల్ ఈజీ షిఫ్ట్లు ఏవైతే ఉన్నాయో సో ఈజీ షిఫ్ట్ వాళ్ళకి ఒక త్రీ టు ఫైవ్ మార్క్స్ అయితే యాడ్ అవుతాయి. కొంచెం మోడరేట్ షిఫ్ట్ వాళ్ళకి ఫైవ్ టు ఎయిట్ మార్క్స్ అయితే యాడ్ అయితే అవుతాయి. అలాగే బాగా డిఫికల్ట్గా వచ్చిన షిఫ్ట్లు ఏవైతే ఉన్నాయో సో వాటికి ఒక ఫైవ్ నుంచి ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మార్క్స్ అయితే ఖచ్చితంగా యాడ్ అయితే అవుతాయి అనమాట నార్మలైజేషన్ ప్రక్రియలు అయితే. దానికి సంబంధించి కూడా మనకి ప్రీవియస్గా చాలా వీడియోలు అయితే ఉన్నాయి. సో మనకి మే సెకండ్ షిఫ్ట్లు ఏ విధంగా ఉంది, సో బైపీసీ వాళ్ళకి ఏ విధంగా షిఫ్ట్ జరిగిందని చెప్పేసి కంప్లీట్గా వీడియోస్ అయితే డిస్కస్ చేశాము. మనకి రీసెంట్గా జరిగిన కీ అబ్జెక్షన్స్లో కూడా మినిమంలో మినిమం త్రీ మార్క్స్ అయితే కీ అబ్జెక్షన్స్ వల్ల కూడా మనకి యాడ్ అయితే అవుతాయని చెప్పేసి క్లారిటీ అయితే వచ్చిందనమాట. సో మనకి అంటే ఎంతమంది కీ అబ్జెక్షన్ చేశారు ఏంటి అని చెప్పేసి, సో మనకి త్రీ మార్క్స్ అనేవి యాడ్ అవుతాయి అవుతాయి. త్రీ టు సిక్స్ మార్క్స్ అనేవి కొన్ని షిఫ్ట్ వాళ్ళకి యాడ్ అయితే అవుతాయి. ఆన్ అండ్ యావరేజ్గా మనకి ఒక ఐడియా ప్రకారంగా అయితే ప్రతి షిఫ్ట్ వాళ్ళకి త్రీ మార్క్స్ అయితే యాడ్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. నార్మలైజేషన్ ప్రక్రియలో కూడా మనకి ఒక two three to easy shift వాళ్ళకి కూడా ఒక త్రీ టు ఫైవ్ మార్క్స్ అయితే యాడ్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఇదే మనకి ప్రస్తుతం ఉన్న అప్డేట్. సో వీడియో అందరూ లైక్ చేయండి. వీడియో అందరూ లైక్ చేస్తేనే చాలా మందికి అయితే వెళ్తుంది అనమాట. చాలా మంది తెలుస్తుంది వాళ్ళకి ఎన్ని మార్కులు యాడ్ అవుతున్నాయి. వాళ్ళు కొంచెం రిలాక్స్ అంటే జస్ట్ పాస్ మార్క్ దాకా వచ్చి సో వాళ్ళకి థర్టీ ఎయిట్ థర్టీ సిక్స్ వచ్చిన వాళ్ళకి చాలా భయపడుతుంటారు కదా, వాళ్ళకి వీడియో రీచ్ అవుతుంది మీరు కానీ లైక్ చేసినట్లయితే. సో అందరూ కూడా వీడియోని లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత సో మనకి రేపు రాబోయే రిజల్ట్స్ కోసమైనా సరే, లేకపోతే మనకి నెక్స్ట్ అప్కమింగ్ రాబోయే కౌన్సిలింగ్ రిలేటెడ్ వీడియోస్ కోసమైనా సరే ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే కనిపిస్తున్న బెల్ నోటిఫికేషన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకున్నారు అనుకున్నట్లయితే మీకు తెలంగాణ ఈఏపీ సెట్ సంబంధించి మనకి కౌన్సిలింగ్ పూర్తయినంత వరకు కూడా, లాస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ వచ్చినంత వరకు కూడా ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ అయితే గైడెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. బైపీసీ వాళ్ళకి అలాగే ఎంపీసీ వాళ్ళకి ఇద్దరికి అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపిస్తున్న బెల్ నోటిఫికేషన్ క్లిక్ చేసి ఆల్ పెట్టుకోండి. ఇంకా లేటెస్ట్ ఫాస్ట్ అప్డేట్స్ కోసం మన టెలిగ్రామ్ ఇంకా వాట్సాప్ ఛానల్కి అయితే రండి. మీకైనా డౌట్స్ ఉంటే మళ్ళీ ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అయ్యి డిస్కస్ చేసుకోవచ్చు. Thank you friends, bye.